Hello guys, welcome back Shiva Vibes. ఏంట్రా ఈ సమాజం ఇలా అయిపోతుంది రాను రాను? అసలు ఏంటి ప్రాబ్లము? అసలు allu arjun గారిని ఎందుకు ఈ సమాజం ఇలా అర్థం చేసుకుంటుందో అసలు అర్థం కావట్లేదు. ఏంట్రా సంగతి అంటున్నారా? ఏం లేదు భయ్యా, నిన్ననే మన allu arjun గారు ఏదైతే జరిగిందో థియేటర్ దగ్గర తోపులాటలో ఒక మహిళ అదే చనిపోయిందో ఆ సంఘటనని ఉద్దేశించి ఒక వీడియో చేసి వదిలేరనమాట allu arjun గారు. సో దాంట్లో అయితే ఆయన అక్షరాల ఆ కుటుంబానికి నేను ఏమీ చేయలేను, సో ఇలా అయినా వాళ్ళ కుటుంబానికి దోహదపడితే చాలని 25 లక్షల రూపాయలు ప్రకటించారు వాళ్ళ కుటుంబంకి అయితే. So this is a good gesture అని చెప్పాలి. సో వీడియోలో కూడా ఆయన క్లుప్తంగా చెప్పారు, సో ఇలా జరిగింది, వీళ్ళ మీ బాధను మేము పూల్చలేం, బట్ ఇలాగైనా కొంతైనా మీ బాధని తీర్చగలిగిన వాళ్ళైతే చాలు అని ఒక ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి ఆ మ్యాటర్ గురించి స్పందించి సో ఆయన ఈ 25 లక్షలు ప్రకటించడం జరిగింది. బట్ కొంతమంది ఉన్నారు భయ్యా, అది ఎందుకు పుడతారో తెలియదు, బట్ దీన్ని కూడా నెగిటివ్ చేయాలనుకుంటున్నారు. ఎందుకు అసలు అర్థం కావట్లేదు. మీకు allu arjun నచ్చకపోతే సైడ్ పెట్టేసేయండి, అసలు ఆయన సినిమా చూడకండి, అసలు ఆయన పట్టించుకోకండి, ఏమీ చేయకండి. బట్ ఎందుకు ఇంత నెగిటివ్ పబ్లిసిటీ ఏంట్రా అంటే వీళ్ళు చెప్తున్న మ్యాటర్, సో allu arjun గారు వీడియోలో సారీ చెప్పలేదంట. ఛీ దీని అమ్మ బతుకు, ఏంటో నన్ను క్షమించండి అని వేడుకోలేదంట. ఏంటి నాకు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు allu arjun గారు అంత వీడియో ఒక 2-3 మినిట్స్ పెట్టారు. సో ఇంకోటి కూడా అన్నారు, ఏంట్రా అంటే ఈ నార్మల్ వీడియో పెట్టచ్చు కదా, ఏంటిడు అసలు బ్యాక్గ్రౌండ్లో ఒక పెద్ద కెమెరా పెట్టుకొని, సినిమాటోగ్రఫీ రేంజ్ కెమెరా పెట్టుకొని, అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా ఒక రేంజ్లో బాగా పెట్టుకొని, అండ్ టీ షర్ట్లు pushpa 2 లోగో వేసుకొని వచ్చాడు. సో ఏంటిది అని. ఎస్ కరెక్టే భయ్యా. సో ఇంతవరకు అయితే నేను ఒప్పుకుంటా, ఎందుకంటే pushpa 2ని ఆయన ప్రమోట్ చేసే విధంగా అయితే టీ షర్ట్ వేసుకోవడం జరిగింది, అది వాస్తవం, ఎస్ అది నిజం. బట్ ఆయన ఏదైతే ముందుకు వచ్చాడో అది నిజం కదా. సో అంతవరకు మనం ఆలోచించాలి కానీ బట్ మూవీ పబ్లిసిటీ చేసుకున్నాడు వీడియోలో కూడా అంటే this is not correct at all. So నాకైతే ఒకటే చెప్తున్నా, ఆయన స్పందించిండేదే గ్రేట్ అని చెప్పుకోవాలి. సో ఆయనకు స్పందించాల్సిన అవసరం లేదు, బట్ అఫ్ కోర్స్ ఆయన సినిమాకి వచ్చి చనిపోతే ఆయన స్పందించాలి. సో ఆడియన్స్ కానీ ఫ్యాన్స్ కానీ చాలా హర్ట్ అయ్యేవారు స్పందించకపోతే, బట్ ఆయన స్పందించేశారు, అది బెస్ట్ అనమాట, మనం అంతకు ఒప్పుకోవాలి. సో ఒక స్పందించడమే కాకుండా వాళ్ళకి 2 లక్షలు 3 లక్షలు ప్రకటించేస్తుంటే అయిపోయింది, బట్ వాళ్ళ లైఫే సెటిల్ అయిపోయే విధంగా 25 లక్షలు ప్రకటించాడంటే జస్ట్ ఇమాజిన్, 25 లక్షలు అంటే వాళ్ళ లైఫ్ సెటిల్. ఇంకా అమ్మాయి అబ్బాయి వాళ్ళకి పిల్లలున్నా హ్యాపీగా సెటిల్ అయిపోతారు. 25 లక్షలు అంటే చిన్న అమౌంట్ అస్సలు కాదు. అసలు ఒక వ్యక్తి నెలకి 1,00,000 రూపాయలు సంపాదించుకున్నా అసలు ఆ 25 లక్షలు సంపాదించుకోవాలంటే కనీసం 4-5 ఏళ్ళు పడుతుంది. అదేంటి భయ్యా 2 ఏళ్ళకి వచ్చేస్తుంది కదా 24 లక్షలు, 1,00,000 రూపాయలు నెలకటే అంట, తొక్కేం కాదు భయ్యా. సో మనకు ఆ 1,00,000 రూపాయలు వస్తే అందులో ఖర్చులే 60-70 వేలు ఉంటాయి, మనం మిగిలేదు 30,000, ఇంకేముంటుంది. సో ఇక్కడ డైరెక్ట్గా 25 లక్షల రూపాయలు క్యాష్ వస్తుంది. So this is the best కదా. సో నేనేం చెప్తున్నానంటే 5 ఏళ్ళు 10 ఏళ్ళు కష్టపడినా అసలు అంత అమౌంట్ మనము ఒక్క చోట చూడడం చాలా కష్టం. సో ఆయన ఒక్కసారిగా ఆ ఫ్యామిలీకి ఇచ్చారు, ఆయన ఒక హెల్ప్ చేశారు. సో సారీ చెప్పేదంటే మర్చిపోయి ఉండొచ్చు కదా భయ్యా, వీడియోలో మనం ఇలా చూస్తూ మాట్లాడుతూ ఉంటే ఏదో కొన్ని చెప్పాలనుకుంటాం, చెప్పకుండా కూడా చెప్పేస్తాం. కొన్ని చెప్పాలనుకున్న మైండ్ పెట్టుకొని కొన్ని మర్చిపోవచ్చు. సో అలా పాజిటివ్గా తీసుకోవచ్చు కదా, ఎందుకు అంత నెగిటివిటీ? నేనేదో allu arjun ఫ్యాన్ అయితే కాదు భయ్యా, సో మీకు కూడా తెలుసు కదా. సో కొంచెం ఆలోచించండి, మైండ్ పెట్టండి, కనీసం ఇలాంటి నెగిటివిటీని స్ప్రెడ్ చేయడం మానేయండి. వీలైతే మీరు కూడా దీన్ని కొంచెం పుష్ చేయండి. కావాలంటే తెలంగాణలో అసలు ప్రీమియర్స్కి పర్మిషన్ ఇవ్వట్లేదు కదా ఇక్కడ నుంచి ఏ సినిమాకైనా, సో మన తెలుగులో కూడా మన ఆంధ్ర కూడా ఇవ్వద్దండి అని కట్టకట్టిగా చెప్పేయండి, ధర్నా చేయండి. అంతేగాని ఇలాంటి పనికిమాలిన కామెంట్లు అయితే పెట్టకండి. సో దానివల్ల మీకు ఏం ఉపయోగం లేదు. సో నాకైతే కొంచెం హట్టింగ్గా అనిపించింది, ఇదేంట్రా సారీ కోసం ఆయన్ని ఇంత బ్యాడ్ చేయాలా అని. సో అందుకే కొంచెం క్లారిటీగా చెప్దామని చెప్పాలనిపించింది, అందుకే చెప్పా. ఇంకా మీ కర్మ. సో ఇంకేం గాయస్, మొత్తానికైతే ఆయన హెల్ప్కి మాత్రం నిజంగా చాలా చాలా thanks చెప్పుకోవాల్సిందే వాళ్ళ ఫ్యామిలీ మాత్రం. సో మొత్తానికైతే ఏం చేస్తాం, ప్రాణం పోయింది, తీసుకురాలేం, డబ్బైనా తీసుకొచ్చారు, సంతోషం. సో ఇది కాదు సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది ఈ కామెంట్స్ పై తప్పకుండా మాకు కామెంట్లో తెలియచేయండి. తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే విగ్గు తీసి ఎగరేసి కొడతా. Please subscribe.